Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
మీడియా హడావిడే కానీ మహానాడులో లోకేష్‌కు నిరాశే. యువ నేత, టీడీపీ భావి నేతగా చెబుతున్న మంత్రి నారా లోకేష్‌కు పట్టాభిషేకం ఇప్పట్లో ఉండదా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. 3 రోజుల పాటు కడపలో నిర్వహించిన మహానాడు వేదికపై లోకేష్ను పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ప్రమోట్ చేస్తారని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. పార్టీ ముఖ్య నేతలు కూడా తమ ప్రసంగాలలో ఇదే విషయాన్ని ప్రస్తావించారు. పార్టీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని లోకేష్‌కు పగ్గాలు అప్పగించాలని డిమాండ్ చేశారు. ఇక లోకేష్ ప్రతిపాదించిన 6 కీలక శాసనాలను ఆమోదించిన పార్టీ ఆయనకు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవిపై మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. 3 రోజుల పాటు నిర్వహించిన మహానాడులోనే లోకేష్ పట్టాభిషేకంపై ప్రకటన ఉంటుందని అంతా ఎదురు చూశారు. అయితే పార్టీ అధినేత చంద్రబాబు మాత్రం ఈ విషయంపై ఎలాంటి సంకేతాలు ఇవ్వలేదు. ఇదే సమయంలో పార్టీ నేతల అభిప్రాయాలపైన ఆయన స్పందించలేదు. లోకేష్‌కు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవిపై అవునని కానీ కాదని కానీ అధినేత చెప్పకపోవడం ఉత్కంఠ రేపుతోంది. ఇప్పటి వరకు పార్టీలో లేని కొత్త సాంప్రదాయాన్ని తీసుకురావడంపై చంద్రబాబుకు ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా, లేక ఇంకా సమయం ఉందన్న భావనతో ఆయన మౌనంగా ఉన్నారా అన్నది మాత్రం అంతు చిక్కడం లేదు. అయితే పార్టీలో మాత్రం లోకేష్ పదవిపై పూర్తి క్లారిటీ ఉందని అంటున్నారు. అదే సమయంలో మహానాడు వేదికపై ఎప్పుడూ పదవులపై ప్రకటన చేయలేదన్న విషయాన్ని కొందరు నేతలు గుర్తు చేస్తున్నారు. మహానాడులో పార్టీ అధ్యక్షుడి ఎన్నిక నిర్వహించినందున ఆయన ఆ తర్వాత కార్యవర్గాన్ని ప్రకటిస్తారని అంటున్నారు. పూర్తిగా అధ్యక్షుడి ఇష్ట ప్రకారం జరిగే పదవుల పంపకానికి కొంత సమయం పడుతుందని అంటున్నారు. బహుశా లోకేష్‌కు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవిని అప్పుడే ప్రకటించే అవకాశం ఉండదని అంటున్నారు. టీడీపీలో అధ్యక్షుడి తరువాత అంత కీలకమైన వ్యవస్థ పాలిట్ బ్యూరో. 43 ఏళ్ల టీడీపీలో చాలా మంది సీనియర్లు పాలిట్ బ్యూరో మెంబర్లుగా పనిచేస్తున్నారు. ఇప్పుడు ఈ వ్యవస్థను పునఃనిర్మించాలని చంద్రబాబు నిర్ణయించినట్లు చెబుతున్నారు. ముందుగా లోకేష్ నాయకత్వానికి తగినట్లు పాలిట్ బ్యూరోను పునర్వ్యవస్థీకరించి ఆ తర్వాతే లోకేష్ పదవిపై ప్రకటన చేయాలనే ఆలోచన చేస్తున్నట్లు చెబుతున్నారు. ఈ కారణంగానే మహానాడులో లోకేష్ పదవిపై ప్రకటన రాలేదని అంటున్నారు. మొత్తానికి మీడియా హైప్ ఇవ్వడం ద్వారా టీడీపీ భావి నేతగా లోకేష్ అందరి ఆమోదం పొందారని, ఇక అధికారికంగా ఆ బాధ్యతలు తీసుకోవడమే మిగిలిందని అంటున్నారు.